Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్కీతో లక్ష్మి వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటే ఇక అప్పుడు మిత్ర ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుగా ఉంది అని చెప్పి ఇక అలా లక్కీ ఫోన్ వైపు చూస్తూ ఉండగా అప్పుడే జున్ను, అమ్మ ఇక లక్కీతో మాట్లాడింది చాలే, నేను మాట్లాడతాను అని చెప్పి జున్ను ఫోన్ తీసుకొని, లక్కీ రేపు స్కూల్కి వస్తున్నావు కదా, నువ్వు స్కూల్కి రాకపోతే నాకు చాలా బోరింగ్గా ఉంటుంది అని చెప్పి ఇక అలా జున్ను మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో మిత్ర లక్ష్మిని చూడడు. లేట్ అయిపోతూ ఉండడంతో మిత్ర లక్కీ ఫోన్ తీసుకొని కట్ చేసి, ఇక చాలే లక్కీ, నువ్విప్పుడు బాగా రెస్ట్ తీసుకోవాలి, ఎలాగో రేపు స్కూల్కి వెళ్తానని పట్టుబడుతున్నావు కదా, వాడు ఎలాగో రేపు స్కూల్లో కలుస్తాడులే పడుకో అని చెప్పి అలా లక్కీని బలవంతంగా మిత్ర పడుకోబెడతాడు. తెల్లవారుతుంది. ఇక అలా తెల్లవారిన తర్వాత అరవింద జానుకి ఫోన్ చేసి, జాను లక్కీని ఎంత స్కూల్కి వద్దని చెప్పినా కూడా వస్తానని పట్టుబడుతుంది, స్కూల్లో తనకు కావాల్సినవి నువ్వే దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే, అలాగే అత్తయ్య గారు తప్పకుండా చూసుకుంటాను అని జాను అంటూ ఉంటుంది. ఇక దీక్షితులు గారు ఉదయాన్నే పూజ చేయడం కోసమని రమ్మని చెప్పడంతో అరవింద మిత్ర ఇద్దరూ కూడా బయలుదేరి గుడికి వెళ్తూ ఉంటారు. ఇక దేవి అని అరవిందతో, ఏంటక్క ఈరోజు ఇంత హడావిడి చేస్తున్నావు, ఉదయాన్నే నిద్ర లేచావు, నువ్వే స్వయంగా పూజ చేశావు, వంటింట్లో ఏవో పలహారాలు కూడా సిద్ధం చేశావు అని చెప్పి ఇక అలా దేవి అని అడుగుతూ ఉంటే, మిత్రకు నా గండాలకు శాశ్వత పరిహారం కోసం ఈరోజు పూజ జరిపిస్తానని దీక్షితులు గారు చెప్పారు. ఇక ఈ పూజతో మిత్రకున్న గండాలన్నీ తొలగిపోతాయట అని చెప్పి అరవింద అనగానే ఇకప్పుడు దేవి అని చాలా సంతోషంగా ఉందక్క, అయితే ఈ పూజ తర్వాత మిత్రకున్న గండాలు కూడా తొలగిపోతాయి కాబట్టి మిత్ర మనిషుల పెళ్ళికి కూడా ఒక పరిష్కారం దొరుకుతుందన్నమాట అని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఇక మనీష ఆనందపడిపోతూ ఉంటుంది. ఆంటీ ఈ పూజ పూర్తయిన తర్వాతైనా మా పెళ్లి గురించి ఒకసారి ఆలోచించండి అని చెప్పి మనీష అంటూ ఉంటే ఇకప్పుడు అరవింద, ముందైతే పూజ దిగ్విజయంగా పూర్తవనివ్వండి, ఆ తర్వాత మనం ఆ విషయాల గురించి మాట్లాడుకోవచ్చు అని చెప్పి పదమిత్ర లేట్ అయిపోతుంది అని చెప్పి ఇక అలా అరవింద మిత్రం తీసుకుని గుడికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు ఉదయాన్నే జున్నుని హడావిడిగా రెడీ చేసి లక్ష్మి, జున్ను ఈరోజు నిన్ను అర్జున్ బాబా స్కూల్ దగ్గర దిగబెడతారు, నాకు చాలా అర్జెంట్ పనుంది అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా నువ్వు కూడా స్కూల్కి వస్తేనే నేను వెళ్తాను, లేదంటే వెళ్ళనని చెప్పి జున్ను మొండికేస్తూ ఉంటాడు. ఇకప్పుడు లక్ష్మి, జున్ను మంచి పిల్లోడు, నా మాట వింటాడు, అమ్మ మాట వినాలి కదా నాన్న, ఈ ఒక్కరోజు అర్జున్ బాబా నిన్ను స్కూల్కి తీసుకుని వెళ్తారు అని చెప్పి అంటూ ఉంటే, సరే అమ్మా నువ్వు వస్తే లక్కీని కూడా చూసినట్టుగా ఉంటుందని అనుకున్నాను, కానీ నువ్వు అర్జెంట్ పని మీద వెళ్తున్నానని అంటున్నావు కదా, సరేలే ఈ రోజుకి నేను అర్జున్ బాబాతో వెళ్తాను అని జున్ను అంటూ ఉంటాడు. ఇక అలా జున్ను వెళ్ళి కారులో కూర్చున్న తర్వాత లక్ష్మి అర్జున్తో, అర్జున్ గారు నేను ఈరోజు ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను, దయచేసి జున్ను ఏదైనా తప్పు చేస్తే వాణ్ణి పెద్ద మనసుతో క్షమించండి, వాణ్ణి జాగ్రత్తగా చూసుకోండి అని అంటూ ఉంటే ఇక అప్పుడు వసుంధరాదేవి ఆశ్చర్యపోతూ, ఏంటి లక్ష్మి ఏదో జున్నుని మాకు శాశ్వతంగా అప్పగించి నువ్వెక్కడికో వెళ్ళిపోతున్నట్టుగా ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి మనసులో, నన్ను క్షమించండి ఆంటీ, ఇన్ని రోజులుగా మీరు నాకు జున్నుకి ఆశ్రయం ఇచ్చారు, అయినా కూడా నా గతం గురించి ఎప్పుడూ కూడా నేను మీ దగ్గర ప్రస్తావించలేదు, మీ దగ్గర నేను ఎన్నో విషయాలు దాచాను. ఈరోజు దీక్షితులు గారు మిత్ర గారికి ఉన్న గండాలకు శాశ్వత పరిహారం కోసం అని చెప్పి కఠిన దీక్ష చేయాలని చెప్పారు. ఇక ఈ దీక్షలో భాగంగా నా ప్రాణాలు పోయినా పోవచ్చని దీక్షితులు గారు చెప్పారు. ఒకవేళ పొరపాటున ఈరోజు నేను చేసే పూజలో నా ప్రాణాలు పోతే అప్పుడు జున్ను అనాథ అయిపోతాడు. జున్ను అనాథ అవ్వకూడదు, జున్నుకి మీరున్నారన్న నమ్మకం నాకుంది అని చెప్పి ఇక అలా లక్ష్మి బాధపడుతూ ఏదో ఆలోచిస్తూ ఉంటే, అమ్మ లక్ష్మి ఏం ఆలోచిస్తున్నావమ్మా అని చెప్పి అర్జున్ తల్లి అంటూ ఉంటుంది. ఏం లేదాంటీ, సరే జున్నుకి టైం అవుతుంది, అలాగే నాకు కూడా టైం అవుతుంది, నేను త్వరగా వెళ్ళాలి అని చెప్పి లక్ష్మి అలా హడావిడిగా వెళ్తూ ఉంటే, పోనీ నిన్ను డ్రాప్ చేయమంటావా లక్ష్మి అని చెప్పి అర్జున్ అడుగుతాడు. వద్దులేండి అర్జున్ గారు, నేను ఒక్కదాన్నే వెళ్తాను అని చెప్పి ఇక అలా లక్ష్మి ఆటోలో వెళ్తూ ఉంటే, ఒరే అర్జున్, ఈరోజు లక్ష్మి మాట్లాడే మాటలు చాలా కొత్తగా అనిపిస్తున్నాయి, కంగారు పెట్టే విధంగా కూడా అనిపిస్తున్నాయి. జున్ను బాధ్యతలన్నీ మనకు అలా అప్పగించి వెళ్తుంది ఏంటి, అసలు ఇంతకీ లక్ష్మి ఎక్కడికి వెళ్తుందో అని చెప్పి అర్జున్ తల్లి అంటూ ఉంటే ఇక అప్పుడు అర్జున్, అమ్మ లక్ష్మి గురించి తెలిసిందే కదా, తను ఏం చేసినా కూడా ఎవరికీ తెలియకూడదని అనుకుంటుంది, అన్నీ గోప్యంగా ఉంచుతుంది, తనంతట తాను ఏదైనా బయట పెట్టేంత వరకు మనం ఏది కూడా అడగకూడదు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి గుడికి వెళ్తుంది. ఇక గుడికి వెళ్ళి దీక్షితులు గారిని కలుస్తుంది. దీక్షితులు గారు, మిత్ర గారు నా పక్క నుండి ఈ పూజ నా చేత జరిపించాలని మీరు అంటున్నారు, కానీ ఒకవేళ మిత్ర గారు నా పక్కన ఉంటే అప్పుడు నేనే అన్న విషయం వాళ్ళకు తెలిసిపోతుంది కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ మిత్ర గారికి నా గురించి తెలియకూడదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అదంతా నేను చూసుకుంటాను లక్ష్మి, మిత్ర నీతో పాటు పూజ చేసే విధంగా నేను చూసుకుంటాను, నువ్వు ముందు వెళ్ళి పసుపు బట్టలు ధరించిరామ్మ అని చెప్పి పూజ మొదలు పెడదామని దీక్షితులు గారు అంటూ ఉంటే ఇక లక్ష్మి వెళ్ళి ముత్తైదుల చేత తలస్నానం చేయించుకుంటూ ఉంటుంది. ఇక ముత్తైదువులు లక్ష్మి తల మీద నుండి నీళ్లు పోస్తూ ఉంటారు. తర్వాత తన మొహానికి పసుపు రాస్తారు, నుదుటున పెద్ద బొట్టు పెడతారు. ఇక అలా లక్ష్మి వచ్చి పూజలో కూర్చుంటుంది. కొద్దిసేపటికి మిత్ర అరవింద ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. దీక్షితులు గారు, మీరు చెప్పినట్టే ఈరోజు మిత్రకున్న గండాల కోసం పూజ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక పూజలో కూర్చున్న లక్ష్మి వైపు అరవింద చూస్తూ, ఏంటి పంతులు గారు ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ఏం పూజ అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు దీక్షితులు గారు, మిత్రకున్న గండాల లాంటివే ఈ అమ్మాయి భర్త కూడా ఉన్నాయి, తన భర్తకున్న గండాలు తొలగిపోవాలని చెప్పి ఈ అమ్మాయి కఠిన దీక్ష చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అరవింద, అవునా దీక్షితులు గారు, నిజంగా ఈ అమ్మాయిని చూస్తూ ఉంటే చాలా ముచ్చటేస్తుంది అని చెప్పి అంటూ, మీ వాళ్ళెవరూ రాలేదమ్మా అని చెప్పి లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏమో తన మొహానికంతా కూడా పసుపు రాసి అలా తలదించుకొని ఉండడంతో తన మొహం మిత్రకి అరవిందకి కనిపించదు. లక్ష్మి ఒక్కతే అన్ని పనులు చేసుకుంటూ ఉండడంతో పాపం వాళ్ళ వాళ్ళెవరూ రాలేదు కదా దీక్షితులు గారు, పోనీ నన్ను సహాయం చేయమంటారా అని చెప్పి అంటూ ఉంటే, మామ్ నువ్వుండు నేను సహాయం చేస్తానని చెప్పి మిత్ర, దీక్షితులు గారు ఆ అమ్మాయి తరపున నేను తనకి సహాయం చేయొచ్చా అని చెప్పి అంటూ ఉంటే, తప్పకుండా మిత్ర, ఆ అమ్మాయి గనక నువ్వు సహాయం చేస్తే అప్పుడు ఆ అమ్మాయి చేసే పూజ ఫలితం నీకు కూడా దక్కుతుంది, నీకున్న గండాలు కూడా తొలగిపోతాయి అని చెప్పి ఇక అలా దీక్షితులు గారు అంటూ ఉంటే, అలాగే దీక్షితులు గారు ఏం చేయాలో చెప్పండి అని మిత్ర అంటూ ఉంటాడు. ఇప్పుడు ఆ అమ్మాయి కలశాన్ని నెత్తిన పెట్టుకుని గుడి చుట్టూ 108 ప్రదక్షిణాలు చేస్తుంది. ఆ అమ్మాయికి ఒక్కసారి నువ్వు చెయ్యి అందించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యి విడవకూడదు. 108 ప్రదక్షిణాలు ఆ అమ్మాయి చేత పూర్తి చేయించాలి, అందుకు నువ్వు సిద్ధమేనా అని చెప్పి దీక్షితులు గారు మిత్రని అడుగుతూ ఉంటే, సిద్ధం దీక్షితులు గారు, అలాగే తప్పకుండా ఆ అమ్మాయికి చెయ్యి అందించి ప్రదక్షిణలు పూర్తి చేయిస్తాను అని చెప్పి మిత్ర అంటాడు. ఇక అలా లక్ష్మి తల మీద కలశాన్ని మోస్తూ గుడి చుట్టూ 108 ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే మిత్ర తన చెయ్యి పట్టుకొని అలా 108 ప్రదక్షిణాలు నడుస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న దీక్షితులు గారు సంతోషపడిపోతూ, తల్లి భార్య భర్తలిద్దరూ ఒకటిగా నీకు పూజ చేస్తున్నారు, పూజా ఫలితాన్ని వాళ్ళకు దక్కేలాగా నువ్వే చూడాలి తల్లి. మిత్రకున్న గండాలన్నీ కూడా తొలగిపోవాలి. లక్ష్మి ఎప్పటికీ సౌభాగ్యవతిగా ఉండాలి అని చెప్పి ఇక అలా దీక్షితులు గారు అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటారు. లక్ష్మి ఎంతో కఠినమైన దీక్ష చేస్తూ ఉంటుంది. ఇక 108 ప్రదక్షిణాలు పూర్తయిన తర్వాత లక్ష్మి నిప్పుల గుండంలో నడుస్తుంది. అలా లక్ష్మి భర్త కోసం ఎంతో కఠినమైన పూజ చేస్తూ ఉంటే ఇక అప్పుడు అరవింద లక్ష్మిని గుర్తు చేసుకుంటుంది. దీక్షితులు గారు, నా కోడలు లక్ష్మి కూడా ఇంతే. నిజంగా ఈ అమ్మాయి భర్త చాలా అదృష్టవంతుడు. ఈ రోజుల్లో భర్త కోసం ఇలా ఎవరూ చేయడం లేదు. ఈ అమ్మాయి అత్తమామలు కూడా ఎంతో పుణ్యం చేసుకున్నారు అని చెప్పి అలా అరవింద పసుపు రాసుకుని ఉన్న లక్ష్మిని చూసి ఆనందపడిపోతూ ఉంటుంది. లక్ష్మి నిప్పుల గుండంలో నడిచిన తర్వాత ఇక అప్పుడు దీక్షితులు గారు, అమ్మ ఇప్పుడు చివరిగా అమ్మవారికి 108 దీపాలు వెలిగిస్తే నీ పూజ పూర్తవుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అప్పటికే సాయంత్రం అవుతుంది. ఉదయం నుండి లక్ష్మి ఉపవాసం ఉండడంతో ఇక అలా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకపోవడంతో తనకి బాగా నీరసంగా అనిపిస్తుంది. అయినప్పటికీ ఎలాగైనా సరే పూజ పూర్తి చేయాలనే సంకల్పంతో అలా గుడి చుట్టూ కూడా 108 దీపాలు వెలిగిస్తూ ఉంటుంది. ఇక ఆఖరి దీపం వెలిగిస్తూ ఉండగా అలా లక్ష్మికి బాగా నీరసంగా అనిపించి ఇక దీపాన్ని వెలిగించేసి హఠాత్తుగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక అలా లక్ష్మి ఎటువంటి ఆటంకం లేకుండా పూజ పూర్తి చేసినప్పటికీ అలా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక లక్ష్మి చీరకు మంటలు అంటుకుంటాయి. ఇక అలా లక్ష్మి చీరకు మంటలు అంటుకొని తను కాలిపోతూ ఉంటే అప్పుడు మిత్ర పక్కనే ఉన్న పసుపు నీళ్లు తీసుకుని వచ్చి లక్ష్మి మీద గుమ్మరిస్తాడు. ఇక ఆ నీళ్లకు లక్ష్మి మొహానికి ఉన్న పసుపు అంతా కూడా తొలగిపోతుంది. ఇక లక్ష్మి ముఖం క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మిని చూడగానే అరవింద మిత్ర ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. అరవింద మిత్రతో, నాన్న మిత్ర, లక్ష్మిరా ఇందక్కడి నుండి మన పక్కనే ఉంటూ కఠినమైన దీక్షలు చేసింది మరెవరో కాదు లక్ష్మి అని చెప్పి ఇక అలా అరవింద లక్ష్మి లక్ష్మి అని చెప్పి తనని పిలుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.